నమస్కారం. ఇడ్లీకి కానీ దోశకు కానీ పుట్నాల చట్నీ ఇలా తయారు చేసుకోండి, రుచిగా ఉంటుంది. కావలసింది మూడు కొబ్బరి ముక్కలు, పుట్నాలు, ఐదు మిర్చి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒకటి, చింతపండు, తిరగబాతలేకి మసాలా, వెల్లుల్లి, పసుపు. ఇవంతా ఈ మిశ్రమాన్ని అంతా జ మిక్సీ జార్లో వేసి వేసి నీళ్లు పోయకుండా ఒక తిప్పు తిప్పి ఇలా వస్తుంది. తర్వాత నీళ్లు పోసిన తర్వాత రెండు మూడు తిప్పులు తిప్పినామంటే మిక్సీని చట్నీ రెడీ అవుతుంది. తర్వాత స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టి ఆయిల్ పోసి దాంట్లో జీలకర్ర, మిరియాలు, ఆవాలు ఇవంతా వేసి బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి ఒకటి గిల్లుతో చిన్న చిన్నవిగా ముక్కలు చేసుకున్నవి వేసి చట్నీ కొంచెం పసుపు వేయండి. చట్నీ వేసి చట్నీ చట్నీలో ఈ తిరగబాతను వేసినారంటే చట్నీ రెడీ. ఎంతో రుచికరమైన చట్నీ రెడీ. ఈ చట్నీని మీరు చేసి మీరు రుచి చూసినారంటే మళ్ళా ఈ చట్నీయే చేసుకొని రోజు చేసుకొని మీ ఇడ్లీ దోశలు తింటారు. ఈ వీడియో మీకు like అయినంటే like చేయండి, subscribe చేసుకోండి. Thank you.